Deekshit travel channel చూస్తున్న మిత్రులందరికీ శుభాభివందనాలు. మహాలయ పక్షాలు 2024లో ఈ స్తోత్రం పఠిస్తే చాలు, పితృదేవతలను సంతృప్తి చెందినట్టే. మిత్రులారా, మహాలయ పక్షాలు భాద్రపద బహుళ పాడ్యమి మొదలు అమావాస్య వరకు 15 రోజులను మహాలయ పక్షాలు లేక పితృపక్షాలు అని అంటారు. మహాలయ పక్షాలు అంటే మహాభారత యుద్ధంలో కర్ణుడు స్వర్గానికి పయనమయ్యే దారిలో కర్ణుడికి ఆకలి, విపరీతమైన దాహం వేసింది. అక్కడ ఒక నది కనబడగా అందులో నీరు తాగబోతే ఆ నీరు స్వర్ణమయంగా మారింది. మరి కొంత దూరం పోయిన తర్వాత ఒక చెట్టు కనిపించింది. ఆ చెట్టు పండును తాగితే అది కూడా స్వర్ణమయంగా మారింది. స్వర్గానికి పోయినా కూడా ఏది తాకినా అది స్వర్ణంగా మారుతుంది. ఎందుకు ఇలా జరుగుతుందని ఆలోచిస్తుంటే, కర్ణ, నువ్వు దానశీలునిగా పేరు పొందావు, ఎన్నో దాన ధర్మాలు చేశావు, అవి బంగారము వెండి రూపాన, కానీ ఒక్కరికి కూడా అన్నం పెట్టలేదు, ఆకలి తీర్చలేదు, అందుకే నీకు ఈ దుస్థితి అని అశరీరవాణి నుండి మాటలు వినిపించాయి. అప్పుడు కర్ణుడు తన తండ్రి అయిన సూర్యదేవుని ప్రార్థించగా ఆయన కర్ణుడిని భూలోకానికి వెళ్ళి అన్నార్తులకు అందరికీ అన్నం పెట్టి మాతాపితరులకు తర్పణములు వదిలి తిరిగి స్వర్గానికి రమ్మన్నాడు. ఆ సూచన మేరకు కర్ణుడు భాద్రపద బహుళ పాడ్యమి రోజున భూలోకం చేరుకున్నాడు. అక్కడ పేదలు బంధుమిత్రులకు అన్న సంతర్పణ చేశారు, పితరులకు తర్పణలు వదిలాడు. ఎప్పుడైతే కర్ణుడు సంతర్పణలు పితృతర్పణాలు చేశాడో ఆయన కడుపు నిండిపోయినది, ఆకలి తీరింది. కర్ణుడు మరణించిన తర్వాత తిరిగి భూలోకంలో గడిపి అన్నదానం చేసి స్వర్గానికి వెళ్ళారు. భూమి మీద గడిపిన పక్షం రోజులను మహాలయ పక్షాలు అని పేరు. మహాలయము అంటే గొప్ప ఆలయం, అనగా అది పితృదేవతలకు గొప్ప ఆలయం. పితృదేవతల యందు మనసును లీలమగుట, పుత్రులు ఇచ్చే తర్పణాదులకు పితృదేవతలు తృప్తి పొందుట అని అర్థము. ఈ పక్షం రోజులు ప్రతినిత్యం పితృదేవతలకు శ్రాద్ధ విధులు, తర్పణలు, దానాలు, అన్నదానం చేయాలి. అలా కుదరని పక్షంలో వారి తిథి రోజునైనా చేయాలి. ఎందుకంటే ఆ పక్షం రోజులు పితృదేవతలు జలం మరియు ఆహారం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. పితృదేవతలకు అమావాస్య తిథియందు అర్పించిన తర్పణలు, క్రియలు అనంత ఫలప్రదము. వారు సంతృప్తి చెంది వంశాభివృద్ధిని కలిగిస్తారు. అలా తర్పణలు శ్రాద్ధ విధులు నిర్వహించలేని వారు ఈ 15 రోజులు తెల్లవారుజామున లేచి స్నానం చేసి గుమ్మం వెలుపల సూర్యునికి ఎదురుగా నిలబడి మనస్ఫూర్తిగా పితృదేవతను తలుసుకొని బ్రహ్మాండ పురాణంలోని తెలుపబడిన పితృస్తుతి స్తోత్రమును చదివిన పితృదేవతలు సంతోషించి కుటుంబానికి శుభాశుభ ఫలితాలను ఇస్తారు.
నమో పిత్రే జన్మదాత్రే సర్వదేవమయాయ చ సుఖదాయ ప్రసన్నాయ సుప్రీతాయ మహాత్మని. ఎవరి వలన ఈ జన్మ వచ్చినదో, ఎవరు సర్వదేవతా స్వరూపాలు, ఎవరి ఆశీస్సుల వలన సుఖము కలుగును, అట్టి మహాత్ములైన పితరులకు నమస్కారము. సర్వయజ్ఞ స్వరూపాయ స్వర్గాయ పరమేష్ఠిని సర్వతీర్థవలోకాయ కరుణాసాగరాయ చ. సకల యజ్ఞరూపులై స్వర్గములో ఉండే దేవతలతో సమానమైన వారు, సకల పుణ్యతీర్థములకు ఆలవాలమైన కరుణాసముద్రులైన పితరులకు నమస్కారములు.
మిత్రులారా, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ప్రోత్సహించండి. ధన్యవాదాలు.